మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. క్రైస్తవులు మనము నిరుత్సాహాన్ని ఏ విధంగా ఆ, ఎదుర్కోవాలి, క్రైస్తవులుగా మనం ఏ విధంగా భవిష్యత్తు గురించి ఆందోళన, మనం అందరము భవిష్యత్తు గురించి ఆందోళన చెందు చెందుతూ ఉంటాం. Because we never we never know what is going to happen. Even present గురించి కూడా we never know. Life is uncertain. చూస్తుండగానే ఆ, నూతన సంవత్సరం వచ్చింది, ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోవడానికి వచ్చేసింది. Twenty twenty four twenty twenty ఫోర్లో ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూస్తానుకున్న వాళ్ళు చాలామంది లేరు. That shows how fragile life is, how uncertain life is. Social media చూసిన ఒక ఒక వీడియో చూసిన, ఫ్యామిలీ మొత్తము ఒక మంచి కారు కొన్నారు, ఖరీదైన కారు. అది known for protecting from accidents. కానీ ఆ ఫ్యామిలీ మొత్తం ఆ కారులోనే చనిపోయింది. So the thing that they thought it would protect them and save them didn't do that. So life ఇలాంటి విష- ఇలా ఇలాంటి చూసినప్పుడు కానీ, మనము ఈ వికెడ్ సొసైటీలో జరుగుతున్న కొన్ని సంఘటనలు చూసినప్పుడు కానీ, we can have really get fed up with the life. మనము నిజంగా నిరుత్సాహంగా ఉండి వెళ్తాము, డిస్ప డిసప్పాయింట్గా వెళ్తుంటాము. భవిష్యత్తు గురించి అన్సర్టనిటీ, ఇవన్నీ కూడా మనల్ని చాలా కృంగదీస్తూ ఉంటాయి. Besides family responsibilities, family issues, ఇవన్నీ కూడా ఇవి- ఇవన్నీ కూడా ఒక- ఒక కైండ్ ఆఫ్ మనల్ని డిప్రెషన్కి మనల్ని తీసుకువెళ్తూ ఉంటాయి. క్రైస్తవులుగా we all have to face it. కానీ ఇవి ఫేస్ చేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అఫ్కోర్స్ చాలామంది చెప్తుంటారు this life is short అని. కానీ మనకి లైఫ్ is షార్టే కాదు, ఎటర్నిటీ is long. నిత్యత్వం అనేది మనకు ఉంది. ఆ నిరీక్షణ అనేది వి అంటే అది ఉన్నప్పుడు అఫ్కోర్స్ లైఫ్లో మనకి సమస్యలు అన్నీ ఉన్నప్పటికీ కూడా we kind of move forward with that eternal hope. ఆ నిత్య జీవం ఉందని ఆ హోప్ లేకపోతే అండి, నిజంగా life becomes hopeless. It literally becomes hopeless. ఈ లోకంలో డబ్బు, పవర్ ఇవన్నీ ఉంటాయి, కొంతకాలం ఎంజాయ్ చేస్తాం కానీ, but at the at the end of the day even those things would not satisfy people. మనం క్రైస్తవులుగా మనకి దేవుడు ఉన్నాడు, మనతో దేవుడు ఉన్నాడు, ఆయన మనల్ని నడిపిస్తున్నాడు అనే ఆ వాక్యాలు మనకి ధైర్యాన్ని కలగజేస్తాయండి. ఆ వాక్యాలు మనకి ధైర్యాన్ని ధైర్యాన్ని కలగజేస్తాయి. కాబట్టి క్రైస్తవులు మనం అది అది నేర్చుకోవాలి మనం. సో నిజంగానే లైఫ్ is uncertain, కానీ but we are worshipping a certain God who knows everything. మన గురించి సమస్తం తెలిసిన ఒక దేవుని మనం ఆరాధిస్తున్నాము అని ఎప్పుడైతే మనం ఆ అండర్స్టాండింగ్ వస్తామో, we kind of get encourage to live a holy life and we we get enough strength enough strength to face the struggles of life. లైఫ్లో వచ్చే హర్డిల్స్ని కానీ మనము ఫేస్ చేయగలుగుతాము. అది వాక్యంలో మనము బలపడినప్పుడు మాత్రం మనం అర్థం చేసుకోగలుగుతాం. వాక్యంలో మనము బలపడినప్పుడు మాత్రం అర్థం చేసుకోగలుగుతాం. సో సమస్యలు అంటే అందరికీ ఉంటాయండి, ఆర్థిక సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా కానీ. సో ఇవన్నీ కూడా మనం చాలాసార్లు దేవుని వైపు చూడకుండా మనల్ని కృంగదీస్తుంటాయి కొన్నిసార్లు. కానీ దేవుని వైపు చూసినప్పుడు వీటిని మనము ధైర్యంగా ఫేస్ చేయగలుగుతుంటాం. దేవుడు మన తోడే ఉన్నాడు. నాకు బాగా ఇష్టమైన వాక్యము కీర్తనలు నలభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనల్ని నడిపించును. మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. ఇది ఎంత గొప్ప ఆదరణ అండి. లైఫ్లో కొన్నిసార్లు అన్సర్టన్ థింగ్స్ జరుగుతూ ఉంటాయి, మనం వరి అవుతుంటాం, మనం బాధపడుతుంటాము. కానీ మరణం వరకు ఆయన మన తోడే ఉన్నాడు. మనము ఎప్పుడైనా చనిపోవచ్చు, ఎలాగైనా చనిపోవచ్చు, కానీ మనం క్రీస్తులో చనిపోయామా, క్రీస్తు బయట చనిపోయామా, that matters most. క్రీస్తులో మనం చనిపోతే ఆయనతో ఉంటాం, క్రీస్తు బయట చనిపోతే మనము we end up in hell. So ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడే ఉన్నాడు. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడు ఉన్నాడు. He is our God, He loves us, He protect He protects us. So కొన్నిసార్లు ఈ హ్యూమన్ సఫరింగ్స్ బట్టి మనం కొన్నిసార్లు kind of we forget God, but still He remembers us, He protects us. మనం యోహాను సువార్త చూసినప్పుడు అక్కడ ఇరవై ఒకటో అధ్యాయంలో పేతురు అన్ని సంవత్సరాలు యేసుతో ఉండి మొత్తం చూసిన తర్వాత కూడా సముద్ర ఒడ్డున కూర్చొని నేను చేపలు పట్టడానికి వెళ్తాను ఆయన చేపలు పట్టడానికి వెళ్తాను. అక్కడ చేపలు ఏం పడవు. అంటే అక్కడ ఆయన ఆయన కూర్చొని ఏం ఆలోచిస్తున్నారు, నేను చేపలు పట్టుకుంటూ వెళ్దామా, అయిపోయింది అయిపోయింది అని ఒక కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ తప్ప my lord దేవుడు నాకు ఆయన తిరిగి లేచాడు. ఆయనకి అంటే ఈ లోకంలో లోకం అనేది ఆ విధంగా అతన్ని కుంగదీసినప్పుడు కూడా యేసు మరలా వచ్చి వాళ్ళతో కలిసి ఆయన భోజనం చేయడం చూస్తారు అనమాట. సో మనం కూడా చాలాసార్లు we kind of get depression, disappointed. మనము చుట్టుపక్కల మనుషుల్ని అంటే మన మనుషుల్ని వాళ్ళని హ్యాండిల్ చేసేటప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు అంటున్న మాటలు కానీ, లేకపోతే ఇంకా కంపారిజన్ చేసి మనల్ని ఇతరులతో కంపేర్ పోల్చుతున్నప్పుడు కానీ, ఇవన్నీ కూడా మనల్ని డిప్రెషన్లో తీసుకెళ్తుంటాయి. కానీ మనం మనం ఫోకస్ ఎప్పుడైతే దేవుడి మీద పెడతామో, మనము సరే ఎవరేమైనా అనుకొని ఏమైనా జరిగిన నా జీవితంలో let God be let God అంటే దేవుడు దేవుడు మాత్రం నా జీవితాన్ని రూల్ చేయాలి, ఏమైనా జరగని, if you allow some unpleasant things నా జీవితంలో కొన్ని నాకు ఇష్టం అనుమతించాడా, God allowed it, so let me obey it. ఆయన సో దాని నుంచి ఆయన ఖచ్చితంగా ఒక గుడ్ తీసుకురాగలడు. కాబట్టి అలాంటి మైండ్ సెట్, అలాంటి మెంటాలిటీ ఉన్నప్పుడు మనము నిజంగా అండి వి వి We grow stronger in the Lord. నేను మన దేవుని ఎదుగుతున్నప్పుడు సమస్యలు బాగా ఉన్నప్పటికీ we grow stronger in the Lord and మనం క్రీస్తు స్వరూపంలోకి వెళ్తాం, క్రీస్తు స్వరూపంలోకి వెళ్తాం. సో ఇదంతా ఎలా వస్తుందంటే మనం meditating on the word of God and remembering His mercies. ఆయన మన పట్ల చూపించే కృప, మనల్ని ఇప్పటిదాకా నడిపించాడు కాబట్టి ముందు కూడా నడిపిస్తాడు. మరణం వరకు ఆయన మనల్ని నడిపించడు. చూడండి, దేవుని ఎరగని వాళ్ళు వాళ్ళు రేపేం రేపేమైద్దాం, ముందర ఏముందని బాధ భయపడుతుంటారు. కానీ మన ముందర నడుచువాడు యెహోవా, మన ముందర నడుచువాడు యెహోవా, ఆయన సదాకాలం తోడే ఉన్నవాడు. సో ఈ వాక్యాలు మన మనము అవి మనల్ని ఎంకరేజ్ చేయాలి, అంటే అవి మనల్ని ఎంకరేజ్ చేస్తాయి అవి. సో అఫ్కోర్స్ మనం కొన్నిసార్లు అవి ఫీల్ అవ్వలేం. ఈ యొక్క సమస్యల యొక్క బాధలన్నీ కొన్నిసార్లు మనం ఫీల్ మనము ఫీల్ అయ్యే అవ్వలేకపోయినప్పటికీ కూడా వాటి మన హృదయంలో నమ్మినప్పుడు హృదయంలో నమ్మినప్పుడు God gets glorified, God gets glorified. మనం ప్రతిసారి కొన్ని ఎమోషన్, కొన్నిసార్లు మన యొక్క ఈ ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా మన హార్ట్ని హార్డన్ చేసినప్పుడు మనము దేవుని యొక్క మనసుని మనము హృదయంలో దాన్ని ఎంజాయ్ చేయలేకపోతుంటాం కొన్నిసార్లు. So as we read the scriptures, as we read the scriptures, we grow stronger in the Lord and He makes us happy. He makes us happy despite all the circumstances. జీవితంలో ఏ ఏమి బాగలేకపోయినప్పుడు కూడా గాడ్ is my strength, యెహోవా నా బలము అని మనం అర్థం చేసుకున్నప్పుడు మనము ఈ లోకం మీద అంతగా, అంటే ఈ లోక సమస్యల మీద అంతగా మనము వాటిని చూసి కృంగిపోకుండా దేవుని వైపు మనము వెళ్తాము. ఆ విధంగా వెళ్ళే కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.